హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా చిక్కుడు పూత అండి. ఇంకా ఈ చిక్కుడు పూత వచ్చేసి అయితే సంక్రాంతి పండుగ అయితే వెళ్ళింది కదండి. ఇంకా సంక్రాంతి పండుగ వెళ్ళినాక ఇంకా ఎవరికైనా కానివ్వండి పిచ్చి పూత పూస్తుందండి, కాత పూత అనేది. ఇంకా ఇప్పుడు వచ్చేసి అయితే సంక్రాంతికి అయితే పండుగ వెళ్ళింది కదా, ఇంకా ఇప్పుడైతే చాలా బాగుంటుందండి. చూస్తున్నారా చిక్కుడుగా వచ్చేసి అయితే చాలా ఉందండి చిక్కుడు పూతగిన. ఇంకా కాత కూడా బీభత్సంగా కాస్తుంది పూత కాత వచ్చేసి అయితే. చూస్తున్నారు కదండి. ఇంకా ఇవన్నీ వచ్చేసి అయితే ఎంత చిన్న చెట్టు అంటే ఇది అంత చిన్న చెట్టు అండి. చూస్తున్నారు కదండి, పూత బాగుంది. చెట్టు వచ్చేసి చూడండి ఎంత గ్రీన్గా ఉందో. పూత అయితే చాలా వచ్చిందండి, చిక్కుడు పూత అండి. ఇంకా ఈ సంక్రాంతి పండుగ అయితే అయిపోయింది కదా, సంక్రాంతి పండుగ అయితే వెళ్ళింది. ఇంకా ప్రతి ఒక్కరికి చిక్కుడు పూత కాత అనేది చాలా వరకు వస్తూనే ఉంటుందండి. చూస్తున్నారు కదండి, గుత్తులు గుత్తులుగానైతే ప్రతి ఒక్క కాడ చూడండి చాలా గుత్తులు గుత్తులుగానైతే వచ్చేసిందండి. చూస్తున్నారా? ఇంకా చూడండి ప్రతి కనుపు కాడ, కనుపు అంటే ఇలా ఉంటుంది కదండి, ఇట్లా వస్తూనే ఉంటుంది. చూస్తున్నారా? ఇట్లా కనుపు కాడ ఇక్కడ పూత అనేది మనకి ఇలా స్టార్ట్ అవుతూనే ఉంటుంది. చూపిస్తానండి. కనుపు అంటే ఇక్కడ ఉంటుంది కదా ఇది, ఇక ఇక్కడ నుండి మనకు ఇలా పూత అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. చూస్తున్నారా? ఈ కనుపు కాడ నుండి మనకి కొమ్మ నుండి ఇలా పూత అనేది స్టార్ట్ అవుతూనే ఉంటుందండి ప్రతి ఒక్కదానికి. చూస్తున్నారా ఫ్రెండ్స్, చాలా వరకు అయితే చెట్టు నిండా పూత అనేది చాలా ఉందండి. ప్రతి కాడ చూసినట్టయితే మీరు ఇంకా రెడీగా వస్తూనే ఉంది, చిన్న చిన్నగా వస్తూనే ఉందండి. ఇంకా చెట్టు చూసారంటే ఎంత చిన్న చెట్టు అంటే అంత చిన్న చెట్టు అండి ఇది. చూడండి, ఇంకా వచ్చేసి అయితే ఇది చిక్కుడు చెట్టు అండి. చూస్తున్నారా?
ఇదండి. ఇంకా ఇదైతే ఇట్లా పాకింది. ఇది మెయిన్గా ఏంటంటే మీకు ఈ చెట్టు గురించి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఈ చెట్టు వచ్చేసి అయితే చిక్కుడు చెట్టు, ఇంకా వేరే తీగ జాతి మొక్కలు ఉంటాయి కదండి. ఇంకా ఏదైనా కూడా ప్రతి ఒక్కటి మనకు ప్లేస్ లేకున్నా కూడా, ఇప్పుడు నేనైతే ఈ కుండీలో వేసాను కదండి, ప్లేస్ లేదు మనకి, ఉన్న ప్లేస్లోనే ఇలా రెడీ అయితే చేసుకోవాలి. ఎలా అంటే చూడండి, నేను తాళ్ళతోనైతే ఇలా కట్టాను, చూస్తున్నారా? ఇట్లా గోడకి తాళ్ళతోనైతే ఇట్లా కట్టాను చూడండి. చిక్కుడు పూత అనేది మనకి ఎలా వచ్చిందో, తీగ అంతా పాకకుండా మనకు ఇలాగ వస్తూనే ఉంటుందండి. పందిరి కావాలని ఏం లేదు, ఉన్న ప్లేస్లోనే మనము ఇలానైతే రెడీ చేసుకోవచ్చండి. కనబడుస్తున్నాయి మీకు, కనిపిస్తున్నాయి కదండి. ఇంకా ఇవి వచ్చేసి అయితే తాళ్ళతోనైతే ఇలా నేనైతే కట్టుకున్నానండి. ఇట్లా గోడకు వచ్చేసి అయితే చూడండి, చూస్తున్నారా? ఇలా అయితే నేనైతే చేశాను. ఇంకా ఎక్కడైనా కూడా మనం బాల్కనీ కానివ్వచ్చు, మనం గమ్లి కాడ గుమ్మం ముందు ఇట్లయినా కూడా మనం ఇట్లా ప్లాన్ అయితే చేసుకోవచ్చండి. చూస్తున్నారా? చాలా వరకు అయితే చిక్కుడు పూత అనేది చాలా వచ్చింది. మెయిన్ రీజన్ ఏంటంటే సంక్రాంతి వెళ్ళిందంటే ఇంకా వీటికైతే బాగా వస్తుందండి పూత ఖాత వచ్చేసి అయితే చాలా కాస్త పిచ్చి పూత ఖాత అయితే చాలా ఉంటుంది. ఇంకా మీరు చూసినట్టయితే నేను చూస్తున్నారా బచ్చలాకండి, బచ్చలాకు తీగ కూడా చూడండి ఇందులోనే ఉంది. నేను అన్నాను కదా, తీగ జాతి మొక్కలు ఏవైనా కూడా మనం ఇలా ప్లాన్ చేసుకుంటే ప్రతి ఒక్కటైనా కూడా ఇలా వేసుకోవచ్చండి. చూస్తున్నారా బచ్చలాకు, ఇది చూసారండి కాకరకాయ. ఇట్లా తీగ జాతి మనం ఏదైనా కూడా ఇలా వేసుకుంటే సరిపోతుందండి. మనకు పందిరి కావాలి, గుంజలు నాటాలి అనేది ఏమి ఉండదండి. ఇంకా మనమైతే ఇలానైతే ప్లాన్ చేసుకోవచ్చండి. ఇంకా చూడండి నేనైతే ఎలా కట్టానో చూస్తున్నారా ఫ్రెండ్స్. తాళ్ళతోనైతే ఇలా నేను గోడకి ఇలా కట్టి నేను మొత్తం పందిరిలాగానైతే ఇలా వేసుకున్నా. పందిరిలాగా అంటే మనకు మెయిన్గా కావాల్సింది ఈ తీగ వచ్చేసి ఇలా తీగ పాక్కుంటా ఇట్లా పారుకుంటూ వెళ్తుంది కదండి. మనం ఇలా ప్లాన్ చేసుకున్నామంటే ప్రతి ఒక్క తీగ మొక్క అయినా కూడా మనం ఇలా వేసుకోవచ్చండి. చూస్తున్నారా? మరి వీడియో నచ్చినట్టయితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి ఇది కూడా పూత పూస్తుంది. ఇంకా ఇది కూడా చూడండి, అంత పూత అనేది ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ అండి. పండుగ వెళ్ళింది కదా, పండుగ వెళ్ళిందంటే ఇంకా మనకి ఏం లేదు, అంతా స్టార్ట్ అవుతూనే ఉంటుంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్.
ఇంకా ఎవరైనా కూడా మనం ప్రతి ఒక్కరం మీద తీగ లేకున్నా కూడా మనం తీగలాగానైతే ఇలా ప్లాన్ అయితే చేసుకోవచ్చండి. చూస్తున్నారా ఎంత చక్కగా తీగ అనేది పాకుతుందండి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా తాళ్ళతోనైతే కట్టుకోవచ్చండి ఈజీగా. మనము ఇలా వేసుకుంటే మనకు చిక్కుడుకాయలు మనకి ఎలాగో రెడీ అవుతూనే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇంకా పూత మొత్తం చాలా వచ్చింది. ఇంకా కాపు అయితే ఇంకా వస్తుందండి. మళ్ళీ ఖాతా వచ్చినాక కూడా మీకు వీడియో అయితే చూపెడతానండి. కాపు కూడా పూత వచ్చిందంటే ఇంకా ఆల్మోస్ట్ మన ఖాతా వచ్చినట్టే. చూస్తున్నారా, చాలా లేని కాడ మొత్తం మొగ్గ అంత మొగ్గ పూత అంతా మనకు రెడీ అయిపోయిందండి. చాలా చక్కగా వస్తుంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్. మరి వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching అండి.